Well, AP assembly సమావేశాల తొలి రోజు సభా ప్రాంగణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ సభ్యుల నిరసనల మధ్య గవర్నర్ ప్రసంగం కొనసాగింది. కాసేపు నినాదాలు చేసిన ప్రతిపక్ష సభ్యులు వాకౌట్ చేశారు. గడచిన 5 ఏళ్లలో ప్రభుత్వ నిర్ణయాలు రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీశాయి అన్నారు governor Abdul Nazeer.
AP assembly సమావేశాలు హాట్ హాట్ గా మొదలయ్యాయి. తొలి రోజు సభ ప్రారంభానికి ముందే అసెంబ్లీ ఆవరణలో ఉద్రిక్తత తలెత్తింది. ప్లకార్డులతో అసెంబ్లీ లోపలికి వెళ్తున్న వైసీపీ సభ్యుల్ని పోలీసులు అడ్డుకోవడంతో క్రమంలో వారితో జగన్ వాగ్వాదానికి దిగారు. వైసీపీ నేతల ప్లకార్డుల్ని చింపేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పోలీసులు ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించాలన్న జగన్ ఎల్లప్పుడూ పరిస్థితులు ఒకేలా ఉండవని గుర్తుంచుకోవాలంటూ సీరియస్ అయ్యారు. అనంతరం వైసీపీ సభ్యుల నిరసనల మధ్యే గవర్నర్ ప్రసంగం ప్రారంభమైంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయంటూ ప్లకార్డులతో వైసీపీ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేశారు. కాసేపు నిరసన తర్వాత సభ నుంచి వాకౌట్ చేశారు జగన్ సహా వైసీపీ సభ్యులు. కొత్త ప్రభుత్వ లక్ష్యాలు, ఏపీలో ప్రస్తుత పరిస్థితుల్ని వివరిస్తూ గవర్నర్ ప్రసంగం సాగింది. గత 5 ఏళ్లలో జరిగిన విధ్వంసాన్ని దాటుకుని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి దిశగా ముందుకెళ్లేలా ప్రభుత్వ కార్యాచరణను తన ప్రసంగంలో వివరించారు గవర్నర్. 2019 నుంచి 2024 మధ్య ఇంధన రంగానికి 1,29,000 కోట్ల రూపాయల నష్టం జరిగిందన్న గవర్నర్ రాష్ట్ర విభజన ఏపీ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసిందన్నారు. విభజనకు సంబంధించి అనేక అంశాలు ఇప్పటికీ పరిష్కారం కాలేదన్న గవర్నర్ ప్రధాని మోదీ సహా తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు జరిపి సమస్యలకు పరిష్కారం చూపుతామన్నారు. గడిచిన 5 ఏళ్లలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఏపీ అనేక విధాలుగా నష్టపోయిందన్న గవర్నర్ తిరిగి రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకురావడానికి 5 కోట్ల మంది ప్రజలిచ్చిన ఎన్నికల తీర్పు ఏపీకి మళ్లీ ఊపిరిపోసిందన్నారు. ఈ నెల 26 వరకు అసెంబ్లీ నిర్వహించాలని బీఏసీలో నిర్ణయించారు. మంగళవారం సభలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ప్రవేశపెడతారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చర్చ చేపట్టి చట్టాన్ని రద్దు చేసే యోచనలో ఉంది అధికార పక్షం. ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాల్ని సభ ముందుంచి చర్చించబోతోంది. అధికార పక్షం తీరును తప్పుపడుతోన్న వైసీపీ 45 రోజుల్లోనే ప్రభుత్వం విఫలమైందని మండిపడుతోంది. హామీల అమలు చేతకాకనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారని విమర్శిస్తోంది. కొత్త ప్రభుత్వం వచ్చాక 36 మంది హత్యకు గురయ్యారన్న పార్టీ నేతలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా దెబ్బతిన్నాయని మండిపడ్డారు. అందుకే జగన్ రాష్ట్రపతి పాలన కోరారని ఈ క్రమంలో బుధవారం ఢిల్లీలో ధర్నా చేపట్టబోతున్నట్టు ప్రకటించారు.